బీజేపీలో సెంట్రల్ మంత్రి బండి సంజయ్ గారు అంటుండ్రు, మోడీ కొరకే పనిచేయాలి, పార్టీ కొరకే పనిచేయాలంటున్నావు. నీ పార్టీ ఓబీసీ బిల్లు అయితే మాత్రము ఇమ్మీడియట్ పెట్టిర్రు. మరి బీసీ బిల్లు కావాలంటే 9 షెడ్యూల్లో పెట్టమంటే ఎందుకు పెడతలేరు? నేను కులగణన చేస్తాము, జనాభా లెక్క చేసినాక పెడతా అంటున్నావు. అంటే కులగణనకు జనాభా లెక్కకు ఏం సంబంధం? 9 షెడ్యూల్ అదే మరి ఏ ఓబీసీ సర్టిఫికేట్, అది ఓబీసీ బిల్లు ఎట్లా పెట్టినావు మళ్ళా? నువ్వు ఎవరి వర్గం ఉన్నావు? నువ్వు బీసీవే కదా, బీసీ ముసుగులు ఉన్నావు కదా, మరి బీసీలకు సపోర్ట్ చేస్తలేవు ఎందుకు? బీసీలో చేయాలి కదా నువ్వు. ఓబీసీ బిల్లు అయితేనేమో ఇమ్మీడియట్ పెట్టి పాస్ చేసుకున్నారు. అంటే రెడ్లకు, దొరలకు, అగ్రవర్గాలకు అది మీకు నీ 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 పార్టీ ఉన్న అగ్రవర్గాల గురించి, మీ కావడి మోసే వరకు మతతత్వ పార్టీల గురించి, మీ మతం మోసే దోపిడీదారులకు, దేశముఖులకు, రావులకు, కర్ణాలకు మీరు నిన్ను మాట్లాడేది. ఒకవేళ నువ్వు అందరు గెలిపిస్తే బ్రహ్మాండంగా వస్తానంటున్నావు. ఒకవేళ నువ్వు నీ ఆధ్వర్యంలో నడితే బండి సంజయ్ గారు మంత్రివర్యులు, ఒకవేళ నువ్వు రాజకీయ సన్యాసం తీసుకుంటావా? క్లారిటీ చెప్పు నువ్వు. నాకు ఇన్ని తెలంగాణ రాష్ట్రాల్లో ఇన్ని మాకు ఎంపీటీసీలు వస్తాయి, జడ్పీటీసీలు వస్తాయి, సర్పంచుల్ని గెలుస్తామని నువ్వు చెప్పు. నీకు ఎన్ని ఓట్లు పడతాయి? నువ్వు ఒకవేళ నువ్వు చెప్పినా రాకపోతే నీ మాట వినా నువ్వు అంటే గుళ్ళే పోదాం ప్రమాణం చేస్తా అంటావు కదా, నీ మాట వినా నువ్వే ఉండు, నీ మాట వినే ఉండు. నాకు గిన్నె వస్తాయని ప్రజలకు ఎలా వచ్చేది మమ్మల్నే చూస్తారు, తెలంగాణ ప్రజలు మాదే రావాలంటారు అంటున్నావు. సరే, ఒకవేళ రాకపోతే కనీసం ఇప్పుడు జరిగే ఎలక్షన్లల్లో బీఆర్ఎస్ పుణ్యాన మీకు ఎమ్మెల్సీలు గెలిచినాయి, బీఆర్ఎస్ బ్యాక్ సపోర్ట్ చేయబట్టి మీకు ఎమ్మెల్సీలు వచ్చినాయి. బీఆర్ఎస్ పోటీ చేయకపోతే మీరు ఎమ్మెల్సీలు గెలిచిర్రు. మిమ్మల్ని చూసి ఎవడోటేయాలి, మీ పార్టీని చూసి ఎవడోటేయాలి ఎమ్మెల్సీలకు. మీరు ఎందుకు గెలిచిర్రు అంటే ఎప్పుడు కేసీఆర్ కేటీఆర్ని అరెస్ట్ చేస్తే పార్టీని విలీనం చేసుకుందామని మీరు చూస్తుర్రు. పార్టీలో విలీనం చేయొద్దు, వాళ్ళు పక్కా చేస్తారు, మిమ్మల్ని విలీనం చేస్తారు వాళ్ళు. వాళ్ళు కేసీఆర్ కేటీఆర్ అరెస్ట్ చేయని ఇమ్మీడియట్ పార్టీ విలీనం అవుతుంది. అది కవిత నోట చెప్పింది ముచ్చటే, మేం చెప్పే ముచ్చట కాదు. మీరు ఎప్పుడు అరెస్ట్ చేయాలి, ఎప్పుడు అరెస్ట్ చేయాలని మీరు చూస్తారు. ఆ లాభం పొందాలి, ఆ బీజేపీని బీఆర్ఎస్ని చేర్చుకోవాలి, మేము గడ్డ మీద పడాలని చూస్తారు మీరు బీజేపీ వాళ్ళు. కానీ బీసీలు సరే, మీరు ఏ పార్టీ ఏదైనా చేర్చుకోరు మీరు, కానీ బీసీల బిల్లుకు నువ్వు ఎందుకు అడ్డం పడతావు? నువ్వు బీసీ నాయకును కదా. అదే ఓబీసీ సర్టిఫికేట్, ఓబీసీ బిల్లు ఎట్లా పెట్టిర్రు? అగ్రవర్గాల బిల్లు ఇమ్మీడియట్ ఎట్లా పాస్ చేసిర్రు?
వాళ్ళ సంఖ్య ఎంత? నువ్వు బీసీ నాయకునివే కదా, అది చెప్పవు. బీజేపీకి ఓటు వెయ్యరు. నువ్వు నిజంగా మాత్రం నువ్వు మంత్రి ఉండి నువ్వు పెద్ద అగ్రనాయకుడు అంటున్నావు కదా, మీరు ఈ తెలంగాణలో ఎంపీలు, జడ్పీటీసీలు ఎన్ని గెలుస్తాయి, ఎంపీటీసీలు ఎన్ని గెలుస్తాయి, ఎంపీపీలు ఎన్ని గెలుస్తాయి, సర్పంచ్ ఎన్ని గెలుస్తారు, నువ్వు క్లారిటీ చెప్పు. నువ్వు నిజమైన రాజకీయ నాయకునివి, నువ్వు మత నాయకుని కాదంట. అవి కాక అత్తే అన్ని నీ కరీంనగర్ సవరసలన్నీ కాలు మొక్కుతా నేను. నీకు ఎన్ని వస్తాయో నువ్వు క్లారిటీగా చెప్తే, తప్పైందని నాలుగు ముక్కు 5 గజాలు ముక్కు మీకు రాకుతా. చెయ్యి నువ్వు నీకు ఎన్ని సర్పంచులు గెలుస్తాయో, నీకు ఎన్ని ఎంపీటీసీలు గెలుస్తాయో, ఎన్ని జడ్పీటీసీలు గెలుస్తాయో. నీకు మతం ప్రకారంగా ఎవడేయడు ఓట్లు. బీజేపీకి ఓట్లు వేసి జమానా అయిపోయింది, మొన్నటితోనే కథమయ్యారు మీరు. నాలుగు ముక్కు రాకినా కూడా జనం ఓట్లేరు బీజేపీకి. బీసీలకు తెలివి ఉంటే, నేను బీసీ నాయకులకు ఒకటే చెప్తున్నా, మన బీసీ అనేటోనికే ఓటు వేయాలి, మన బీసీలకే ఓట్లు వేయాలి. వాళ్ళ రెడ్లకు ఎక్కడన్నా వాళ్ళకు కూడా ఊరికో కోడి ఇంటికో ఈక అన్నట్టుగా వాళ్ళకి ఎక్కడన్నా రిజర్వేషన్ల టికెట్ అయితే వాళ్ళని కూడా గెలిపించుకోవాలి. దళితులకు ఎక్కడ వచ్చినా గెలిపించుకోవాలి. బీజేపీలకు మాత్రమే వేయద్దు. అది నేను దయచేసి తెలంగాణ ప్రజలందరికీ చేతులెత్తి నమస్తే పెడుతున్నా, చేతులెత్తి మొక్కుతున్నా. ఆయన ఎక్కడ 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 ఏ ఏ ఉద్యమంలో తెలంగాణలో ఆయన కనబడ్డాడే? తెలంగాణ ఉద్యమంలో ఈయన కనబడ్డా బండి సంజయ్ గారు? ఎప్పుడైనా కనబడరా? ఆ కిషన్ రెడ్డి ఎండల లక్ష్మీనారాయణ బీసీ నాయకుడు, ఆయన రాజీనామా చేస్తే నీకు మొన్నటిదాకా ఉన్నదే కిషన్ రెడ్డి మా పారిపోయిండు అమెరికాకు. తెలంగాణకు పచ్చి వ్యతిరేకం బీజేపీ. తల్లిని చంపి పిల్లని బతికిచ్చిర్రు అన్నాడు మీ ప్రధానమంత్రి. ఎవరో అనలే, నిండు పార్లమెంట్లో 500 మందిలా. మీరు బీసీకి ద్రోహం పార్టీ బీజేపీ పార్టీ. బండి సంజయ్ ఎక్కడొచ్చినా బీసీలు అందరూ చేతులు ఎత్తి మొక్కుతున్నా, ఈ బీజేపీలు ఎవరు ఓటు వేయవద్దు, బీజేపీకి ఓటు వేయద్దు, బీజేపీ మద్దతు. ఎందుకంటే సర్పంచులకు బీజేపీ వాళ్ళది గుర్తుండదు, ఇండిపెండెంట్ గుర్తులు. బీజేపీ మద్దతు చేసి ఎవరు నిల్చున్నా వాళ్ళని చిత్తు చిత్తు కూడా కొట్టుర్రి. దయచేసి తెలంగాణ ప్రజలకు చేతులెక్కి పాదాభివందనాలు చెప్తున్నా, మీరు బీజేపీని మాత్రం గెలిపియద్దు.